హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు chowdeswaridevi మహోత్సవంలో pedana లో కంప్లీట్ అయ్యాయి. అక్కడ ఈ రెండు రోజుల పాటు భోజనాలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. అయితే ఆ భోజనాలకి ఆపోజిట్లో ఇవి కొంచెం చిన్న పార్క్ ఉంది. ఆ పార్కులో ఇదంతా కూడా డెకరేషన్ చేశారు స్వామివారిది. ఇప్పుడు భోజనాల ఏర్పాట్లు ఏంటివో మనం చూసుకుంటూ వెళ్దాం ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక్కడ భోజనాలు చేసే ఏరియాలో వచ్చేసి పెద్ద శివుని విగ్రహం ఒకటి ఉందండి. దానికి ఆపోజిట్ మధ్యలో మేము కూర్చున్నాము. చూడండి ఫ్రెండ్స్, భోజనానికి చాలా దూరాల నుంచి భక్తులందరూ కూడా వచ్చారు. ఇంకా భోజనం స్టార్ట్ అవ్వలేదు, మరి కాసేపట్లో స్టార్ట్ అవుతుంది. దేవుడి దగ్గర నైవేద్యం సమర్పించిన తర్వాత, హారతి ఇచ్చిన తర్వాత భోజనాలు అనేది స్టార్ట్ చేస్తారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలామంది ఉన్నారు ఇక్కడ. టేబుల్స్ దగ్గర కూర్చుని వెయిట్ చేస్తున్నారు. ఈ చుట్టుపక్కల చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి, నేను ఇక్కడ కూర్చున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి జూమ్ చేస్తున్నాను విగ్రహ విగ్రహాన్ని. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ పేపర్ అదంతా వేసారు, స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. ఇస్త్రాకులు వేస్తున్నారు, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. మొత్తం కూడా గ్లాసెస్ వాటర్ మొత్తం కూడా పెడుతున్నారు. ఇదిగోండి, నేను కూర్చున్న ప్లేస్ వరకు వచ్చేసింది ఇస్త్రాకు. అంతా కూడా వరుసగా వేసుకుంటూ వెళ్తున్నారు. చక్కగా ఇస్త్రాకు కూడా చక్కగా ఇస్త్రాకు ప్లాస్టిక్ కాకుండా మామూలుగా రెమ్మల్లో వేసి పెడుతున్నారు ఫ్రెండ్స్. చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. రైస్ పప్పు వస్తున్నాయి. నా దాంట్లో రైస్ వేసారు ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి పప్పు ఫ్రెండ్స్, పప్పు తోటకూర కాళ్ళు కూడా పెట్టారు ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, హారతి ఇస్తున్నారు. ఈ హారతి కళ్ళకు అద్దుకొని దండం పెట్టుకున్న తర్వాత ఇక భోజనాలు అనేది తింటారు ఫ్రెండ్స్. ఇక్కడ భోజనం అయితే ఇప్పుడే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక బయలుదేరుతున్నాను. నడిచే దారిలో జనాలను చూసారా, బాగా క్రౌడ్ ఉంది, చాలా ఎక్కువ మంది వస్తున్నారు జనం కూడా. చూస్తున్నారా ఫ్రెండ్స్? చూడండి, ఈ దారంతా కూడా ఫుల్ రష్గా ఉంది. వచ్చేసాను ఫ్రెండ్స్, ఇక ఇక్కడ నుంచి ఇంటికి బయలుదేరాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, అందరూ కూడా భోజనాలకి చాలామంది భక్తులందరూ కూడా ఇచ్చేస్తున్నారు, భోజనానికి వెళ్తున్నారు ఫ్రెండ్స్. చూసారా, జనాలందరూ వస్తున్నారు భోజనం చేయడానికి. ఇక్కడికి చాలామంది వస్తున్నారు. ఇదేనండి, ఇటువైపు వెళ్తారు భోజనానికి.